Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల డెబ్బై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి విశ్వ తండ్రితో, చూడు, కేవలం పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే వారి కోసం నీవు డబ్బు దాచిపెట్టడం మాత్రమే కాదు, వారికి నీవు సమయం కూడా కేటాయించాల్సి ఉంటుంది. వారు నిన్ను చూస్తూ పెరుగుతారు, అలాగే నిన్ను వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నీవు సమయాన్ని నీ యొక్క పనికి అలాగే పిల్లల యొక్క బాధ్యతలకి రెండిటికి సమన్యాయం చేసేలాగా కుదుర్చుకోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, సాయి మీరు సరిగ్గా చెప్పారు, నేను ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటాను అని చెప్పి ఆ తర్వాత ఇక నాకు సమయం అవుతుంది అని తన పిల్లవాడి దగ్గరికి చేరుకుని, చూడు, నేను నీకు మాట ఇస్తున్నాను, నేను నిన్న ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాను కాబట్టి క్షమాపణ చెబుతున్నాను. మరోసారి ఇటువంటి తప్పిదం జరగకుండా జాగ్రత్త తీసుకుంటాను. ఈరోజు సాయంత్రం నీవు తయారయ్యుండు, మనం బజారుకు వెళ్దాము, నీకు కావాల్సింది నేను కొనిపిస్తాను, నీతో సమయం గడుపుతాను, సరేనా అనగా వెంటనే పిల్లవాడు అలాగే నాన్నగారు అని అంటారు. ఇంతలో అతను సరే సరే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి నేను వెంటనే పాటిల్ వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా చేరుకోవాలి అని తన భార్యతో చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. వైపు కేశవ్ అలాగే శ్రీకాంత్ అధ్యాపకులు గారు హనుమాన్ మందిరం వద్ద నమస్కరించుకొని పదపద పాటిల్ గారి ఇంటి వద్ద అందరూ మన కోసం వేచి ఉండొచ్చు అని అలా బయలుదేరబోయే సమయానికి సాయి చేరుకుంటారు. వెంటనే అలా సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వాళ్ళు సాయికి ఏం చెప్పకూడదని అలా కంగారు పడిపోతూ సాయి కొంచెం ముఖ్యమైన పని ఉంది అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో సాయి అలా నవ్వుతూ చూస్తూ ఉంటారు. కొంత సమయానికి వాళ్ళు పాటిల్ గారి ఇంటి వద్దకు చేరుకుని, క్షమించాలి మాకు కొంచెం ఆలస్యమైనందుకు అని అలా వాళ్ళ అందరూ మాట్లాడుకోవడం మొదలు పెడతారు. మీకు తెలుసా, మాకు మందిరం వద్ద సాయి కనిపించారు, ఏం చెప్పాలో అర్థం కాలేదు, హడావిడిగా అమాంతం పరిగెత్తుకుంటూ వచ్చేసాము అని అంటారు. ఇంతలో అలా మిగతా వారు కూడా వారి యొక్క అభిప్రాయాల్ని చెప్పడం మొదలు పెడతారు. వెంటనే కేశవ్, విషయం ఏమిటి అంటే మన అందరం ఇక్కడికి చేరుకోవడానికి ఒక ముఖ్య కారణం రేపు గురు పౌర్ణమి రోజున మనం సాయి కోసం ఏదో ఒకటి గొప్పగా నిర్వహించాలనుకుంటున్నాము. ఇవన్నీ సాయి వద్ద మనం నిజంగా దాచిపెట్టగలుగుతామా? సాయి ఖచ్చితంగా వీటన్నిటినీ పసిగడతారు కదా, సాయికి మనం ఏం చెప్పినా చెప్పకపోయినా కూడా అవన్నీ తెలిసిపోతాయి కదా అనగా వెంటనే పాటిల్ గారు, నిజమే అయి ఉండొచ్చు, కానీ మనం ఈసారి మాత్రం గురు పౌర్ణమిని సంబరాలు అంబరాన్ని అంటేలాగా అంగరంగ వైభవంగా జరిపిస్తే బాగుంటుంది అనగా వెంటనే అలా కేశవ్, హా నిజమే, ఎలాగైనా సరే సాయి ఒప్పుకోవడం లేదు కాబట్టి మనం ఆ యొక్క ద్వారకామాయి పైకప్పుని మరమ్మతు చేసిచ్చి సాయికి మనం అన్ని విధాలుగా మనం చక్కగా కార్యక్రమాన్ని జరిపిస్తే బాగుంటుంది, సాయి ఉండడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా అనగా మిగతా వాళ్ళు కూడా హా అది మంచి ఆలోచనే, ఇప్పుడు వర్షం ఎక్కువగా పడితే సాయి చాలా ఇబ్బంది పడుతున్నారు, మనల్ని మాత్రం బాగు చేయనివ్వడం లేదు. ఒకవేళ సాయి ఈ యొక్క పనికి ఒప్పుకోకపోతేను అప్పుడు పరిస్థితి ఏమిటి అని అంటారు ఒకరు. ఇంతలో మరొకరు, హా ఇప్పటికే గోడలు కూడా బాగా బీటలు వారిపోయాయి, అన్ని విధాలుగా ఈ యొక్క ద్వారకామాయిని బాగు చేయడమే మంచి ఆలోచన అని నాకు అనిపిస్తుంది అని వాళ్ళ అందరూ అలా చర్చించుకుంటూ ఉంటారు. మెట్ల దగ్గర నుంచి పైకప్పు వరకు అంతా పూర్తిగా ద్వారకామాయిని మనం మార్చివేద్దాము, చక్కగా రెనోవేట్ చేద్దాము అని అందరూ మాట్లాడుతూ ఉండగా వెంటనే తాత్యా, నాకు అసలు రెనోవేషన్కి సాయి ఒప్పుకుంటారు అని ఏమాత్రం అనిపించడమే లేదు. సాయిని ఎలా మనం ఒప్పించాలి? చాలా కాలంగా అడుగుతున్నాము, సాయి ఒప్పుకోవడం లేదు కదా. ఇప్పుడు సాయి ఒకవేళ ఒప్పుకోకపోతే మనం ఇంత కష్టపడి కూర్చొని ఆలోచించింది మొత్తం పూర్తి పూర్తిగా వృధా అవుతుంది అనగా వెంటనే మహల్సాపతి గారు, మనం కావాల్సిన సరుకు సామాగ్రి అంతా తీసుకువచ్చి ద్వారకామాయి ముందు ఉంచితే సరి, అప్పుడు కొనుక్కొచ్చాం కాబట్టి సాయి కాదనలేక మౌనంగా అంగీకరించేస్తారు. ఇక మన పని దాదాపు పూర్తయిపోయినట్టే. సాయి మన గురువు గారు, అతన్ని మనం గౌరవిస్తూ సేవ చేయడం మనం భాగ్యంగా భావించాల్సి ఉంటుంది. అతను సంతోషంగా ఉండాలనే కదా మన అందరం కూడా ఈ పని చేసేది. తప్పకుండా సాయి అర్థం చేసుకుంటారులే అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చెంప, దానికి ఎంత ఖర్చు అవుతుంది ఏమిటి అనేది కూడా ఆలోచించుకోవాలి కదా అనగా వెంటనే వాళ్ళ అందరూ, మన అందరం ఖర్చుని కొంచెం సమభాగాలుగా చేసుకున్నామే అనుకో, అది తక్కువ మొత్తంలో వెళ్ళిపోతుంది. ఒక విషయం చెప్పాలి అంటే ఇది మనకి ఒక సమస్యే కాదు. నిజానికి సాయి మనకి ఎంతో సాయం చేశారు. అటువంటి సాయికి మనం కొంచెం తిరిగి ఇస్తున్నాము అంతే, ఇది మన బాధ్యత కర్తవ్యం కూడాను అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి చేరుకుంటారు. అందరూ నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు, ఏం మాట్లాడాలో అర్థం కాక. వెంటనే సాయి, ఏమిటి అందరూ మౌనంగా ఉన్నారు, ఏం మాట్లాడడం లేదు, ఏమిటో చెప్పు జిప్రి అనగా ఆమె, తాత్యా నీవు చెప్పు అని అలా మాట దాటేస్తుంది. వెంటనే తాత్యా నేనా అని చెప్పి అలా కంగారు పడుతూ సాయికి, కేశవ్, చందు మీ ఇద్దరిలో ఎవరో ఒకరు చెప్పండి అని అంటారు. వెంటనే సాయి, చూడు చందు, నీవు చెప్పడానికి భయపడాల్సిన అవసరం లేదు, ఒకవేళ చెప్పాలనుకుంటే చెప్పండి, లేదంటే వద్దు. నేను ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అంటే బాయిజమ్మ నాకు ప్రతిరోజు భోజనం తీసుకువచ్చే బుట్ట ద్వారకామాయిలో ఉండిపోయింది, అది ఇచ్చి వెళ్ళడానికే వచ్చాను, మీరు మాట్లాడుకోవాలనుకుంటే మాట్లాడుకోండి అని అలా సాయి చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. వైపు విశ్వాస్, అమ్మా నేను ఈతకి వెళ్ళి వస్తాను అనగా వెంటనే తల్లి, వద్దు వద్దు, ఈరోజు మీ నాన్నగారు లేరు కదా, నీవు ఎలా వెళ్తావో వద్దు అనగా వెంటనే పిల్లవాడు, అమ్మా నాన్నగారికి సమయం కుదరక వెళ్ళిపోయారు, నేను ఖాళీగా ఇంట్లోనే ఉన్నాను కదా, నాకు ప్రాక్టీస్ చేయాలని ఉంది, నేను ప్రతిరోజు సాధన చేసినప్పుడే కదా అందులో చక్కగా పటుత్వం పొందగలుగుతాను అనగా వెంటనే అలా తల్లి వద్దు అని అంటుంది. ఇంతలో పిల్లవాడు, చూడమ్మా, నేను కూడా నా స్నేహితుల్ని కూడా తీసుకొని వెళ్తాను, నీవేమీ కంగారు పడవద్దు అనగా వెంటనే ఆమె, చూడు, నీవు ఎన్ని చెప్పినా కూడా నేను నిన్ను పంపించేది లేదు, మీ నాన్నగారు చెప్పారు నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది అని, కాబట్టి నీవు మాత్రం ఇప్పుడు ఈతకు వెళ్ళడానికి వీల్లేదు, మీ నాన్నగారు వచ్చిన తర్వాత వీలు చూసుకొని ఏదో ఒక సమయంలో తీసుకొని వెళ్తారు, నీవు ఒంటరిగా వెళ్తానంటే నేను అసలు ఒప్పుకోను, ఒకవేళ ఎవరో ఒకరిని తీసుకొని వెళ్తా అన్నా కూడా ఊరుకునేది లేదు అని గట్టిగా ఆమె మందలిస్తుంది. ఆ పిల్లవాడు చేసేదేమీ లేక మరలా అక్కడి నుంచి వెళ్ళబోగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. వెంటనే అతను, అమ్మా నేను చెప్పాను కదా లేక్ అయితే వెళ్ళను, నేను స్నేహితులతో కలిసి ఆడుకోవడం కోసమని బయటికి వెళ్తున్నాను, తిరిగి కొంత సమయానికి వస్తాను అనగా వెంటనే ఆమె, నువ్వు ఆడుకోవడానికి వెళ్తే పర్లేదు కానీ చెప్ప పెట్టకుండా ఎక్కడికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడానికి వీల్లేదు అని గట్టిగా చెబుతుంది. పిల్లవాడు అలాగే అమ్మా అని అలా తండ్రి ముందు రోజు తన కోసం తీసుకువచ్చిన ఆ చాక్లెట్లని చూస్తూ, ఇవి నా స్నేహితులకి కనుక నేను ఇచ్చానే అనుకో మజాగా అనిపిస్తుంది, వారితో కలిసి నేను కూడా ఆడుకోవచ్చు అని చెప్పి వాటిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. రేపు కార్మికులందరూ కర్మాగారం వద్దకు చేరుకోగా ఇంతలో అలా శ్రద్ధ ఆలోచించడాన్ని చూస్తున్న ఒక వ్యక్తి, ఎందుకు ఆ చోటోపాధ్యాయుని చూసే భయపడిపోతావు అనగా, ఏమిటి నీకు భయం లేదా అని అడుగుతారు. వెంటనే అతను, భయమా, నేను అతన్ని చూసి ఎందుకు భయపడాలి, అతనికి బెంగాలొచ్చు అంతే, అతను ఒకవేళ ఏదైనా అన్నారే అనుకో తిరిగి అతన్ని నేను అక్కడికి పంపించేస్తాను అంతే అని అంటారు. వెంటనే అక్కడ వారంతా ఏమిటి నువ్వు మాట్లాడుతుంది అని అడుగుతారు. వెంటనే అతను, చూడు, ఒకరోజు నాకు అతను పని నేర్పిస్తూ ఉండగా నేను ఈ పని ఎలా చేస్తాను అన్నాను అని మాట్లాడుతూ ఉండగా వెంటనే చోటోపాధ్యాయ్ అక్కడికి చేరుకుంటాడు. అతను అది చూసుకోకుండా అక్కడ ఉన్న వారందరితో, చూడు, అతను ఎలా పడితే అలా మాట్లాడితే నేను ఊరుకోను, నాతో సవ్యంగా మాట్లాడమని చాలా గట్టిగా చెప్తాను, అప్పుడు అతని నోరు మూత పడిపోతుంది, ఒకవేళ ఇంకా గట్టిగా మాట్లాడితే నేను అతన్ని తిరిగి బెంగాల్ పంపివేస్తాను అంతే అని అంటారు. ఇంతలో అతను చెయ్యి వేయగా అలా టక్కున కంగారు పడిపోతూ వెనక్కి తిరిగి మౌనం వహిస్తాడు. వెంటనే చోటోపాధ్యాయ్ అలా, ఏమిటి నువ్వు నన్ను బెంగాల్ పంపిస్తావా? నేను నిజంగానే బెంగాల్ వెళ్ళాలనుకుంటున్నాను, చాలా కాలమైంది చూసి, పంపించు పంపించు అని అంటారు. వెంటనే అతను క్షమించాలి క్షమించాలి అని అంటారు. వెంటనే అలా అతను, చూడు, నీవు నాకు ఇప్పుడు దేవదూతలాగా కనిపిస్తున్నావు, నాకు ఖర్చులు కూడా లేకుండా బెంగాల్ పంపిస్తా అంటున్నావు కదా, నేను కూడా చాలా మిస్ అవుతున్నాను, ఒక్కసారి పంపించు, నేను వెళ్ళి అలా పని చూసుకొని ఇలా వచ్చేస్తాను అనగా వెంటనే అతను పొరపాటు జరిగిపోయింది క్షమించాలి అని అలా క్షమాపణ అడుగుతాడు. వెంటనే అతను, చూడు, నీవు ఈరోజు పెద్ద మిషన్ని ఎవరి సహాయం లేకుండా ఒంటరిగా నీవే తిప్పాల్సి ఉంటుంది, నీవు ఒకవేళ అలా తిప్పలేకపోయావే అనుకో నీవు చెప్పింది చేయాల్సి ఉంటుంది. నేను చెప్పాను కదా, నీవు మాత్రమే చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా నీవు ఏదైనా మారం చేస్తే మాత్రం ఖచ్చితంగా నీవు శిక్షని అనుభవించాల్సి ఉంటుంది అని. ఆ తర్వాత మీ అందరికీ ఒక మంచి శుభవార్త. విషయం ఏమిటి అంటే మనకి పెద్ద మొత్తంలో ఆర్డర్ వచ్చింది. ప్రతిరోజు మీకు రెండు రూపాయలు కదా ఇప్పుడు కూలీ ఇస్తుంది, ఇప్పుడు మూడు రూపాయలు చేస్తున్నాము అనగా అందరూ సంతోషిస్తారు. వెంటనే అతను మరొక విషయం ఏమిటి అంటే మీరు ఎప్పటి వరకు పనిచేస్తున్నది ఎనిమిది గంటలైతే ఇప్పటి నుంచి పద్నాలుగు గంటలు పని చేయాల్సి ఉంటుంది. ఉదయం ఏడింటి నుంచి రాత్రి తొమ్మిదింటి దాకా మీరు ఇక్కడే పని చేస్తూ ఉండాలి అనగా ఇంతలో ఈ మాటలు అలా కేశవ్ తన గదిలోంచి వింటాడు. ఇంతలో అక్కడ వారంతా అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా కేశవ్ చేరుకుని, చోటోపాధ్యాయ్ అంత సమయం చేపిస్తే వీళ్ళు బాగా ఇబ్బంది పడతారు అనగా వెంటనే చోటోపాధ్యాయ్, కేశవ్జీ మీరు ఈ మిల్లు ఓనర్ కుమారుడు, రండి రండి అని ఆహ్వానిస్తారు. వెంటనే అలా అతను, నేను ఓనర్నేమీ కాదు, నేను కూడా ఇక్కడ సాధారణమైన ఎంప్లాయీనే. విషయం ఏమిటి అంటే ఇక్కడ మీరు వీళ్ళతో ఎక్కువ సమయం పని చేయించడం గురించి మాట్లాడిస్తుంటే నేను విన్నాను. మీరు ఇలా ఎక్కువ ఓవర్ టైం చేపిస్తే వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది కదా అని అంటారు. వెంటనే చోటోపాధ్యాయ్, నేను ఒకసారి వీరితో మాట్లాడతాను, ఆ తర్వాత విషయం మీకే అర్థమవుతుంది. చూడండి, మీరు ఎవరైతే మూడు రూపాయల కోసం పని చేయాలనుకుంటున్నారో వాళ్ళ అందరూ చేతులెత్తండి అని అంటారు. ఇంతలో శ్రద్ధ ఒకసారిగా అలా ఆలోచనలో ఉంటాడు. తల్లిదండ్రిని అలా తీర్థయాత్రలకి పంపాలని, కుమారుణ్ణి ముంబై పై చదువులకి పంపాలని, అలాగే ఆర్థికంగా తను కుదురుకొని అలా దృఢంగా ఉండాలి అంటే అతనికి డబ్బు అవసరమని గుర్తు వస్తుంది. అలాగే తన కుమారుడికి సమయానికి వస్తాను, మరలా మార్కెట్కి తీసుకువెళ్తానని మాట ఇచ్చిన సందర్భం గుర్తు వస్తుంది. అలాగే సాయి చెప్పిన మాటలు కూడా అతని కళ్ళ ముందు మెదులుతాయి. సమయం పిల్లలతో గడపడం చాలా అవసరమని ఇలా అన్నీ గుర్తు వచ్చినప్పటికీ కూడాను అతను ఇప్పుడు డబ్బు సంపాదించాలంటే కేవలం ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం తప్ప మరొకటి లేదు. నేను ఇప్పుడు ఎలాగైనా సరే నా కుటుంబం గురించి ఆలోచించుకోవాలి అని నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఓవర్ టైం అని అంటారు. వెంటనే అలా మరలా మనసులో సాయి, క్షమించండి, మీ మాటలు నేను వినలేకపోతున్నాను. కారణం ఏమిటి అంటే నేను నిస్సహాయాన్ని. ఇప్పుడు ఇంట్లోని వారందరి అవసరాలు తీర్చాలంటే నాకు ఉన్నది ఈ ఒక్క మార్గమే అని అలా అతను మనసులో అభిప్రాయపడుతూ ఉంటాడు. వెంటనే చోటోపాధ్యాయ్ గుడ్ బాయ్ అని మెచ్చుకుంటాడు. ఇంతలో అలా చూడు, మరోసారి ఎప్పుడైనా బల్వంత్ గారు ఈ యొక్క కార్యక్రమం గురించి చర్చిస్తూ ఎవరైనా ప్రమోషన్కి అర్హులు ఉన్నారా అని అడిగితే మొదట నీ పేరే చెప్తాను, అప్పుడు నీకు మంచి ప్రమోషన్ రావడమే కాదు విజయం కూడా వరిస్తుంది అని అలా మాట్లాడడంతో మిగతా వారు కూడా ప్రమోషన్ అనే మాట విని మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము కూడా చేస్తాం అని అలా అందరూ చేయడానికి సిద్ధపడతారు. వెంటనే అలా కేశవ్ కంగారుగా ఉండగా వెంటనే చోటోపాధ్యాయ్ ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వారు అందరూ నా దగ్గరకు వచ్చి పేర్లు ఇవ్వండి అని మిగతా వారిని పనులు చూసుకోమని చెబుతారు. ఇంతలో చోటోపాధ్యాయ్, కేశవ్జీ నాకు ఒక విషయం చెప్పండి, మీరు అకౌంటెంట్గా చేస్తున్నారు కదా, ఎప్పుడు మీ పని పూర్తయిపోయింది? మీరు ఇలా వచ్చి ఇక్కడ చర్చ మొదలు పెట్టారు, నాకు కూడా చెప్తే ఆ సీక్రెట్ ఏంటో నేను కూడా అతి త్వరగా పనిని పూర్తి చేస్తాను అనగా వెంటనే కేశవ్, ఎవరు చెప్పారు నా పని పూర్తయిందని? నా పని ఇంకా పూర్తి కానే లేదు అనగా వెంటనే అలా చోటోపాధ్యాయ్, మీరు మజాకులు చేయకండి, మీ పని పూర్తయింది కాబట్టే కదా ఇక్కడికి వచ్చారు అనగా వెంటనే అతను లేదు, ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది అని వెంటనే చోటోపాధ్యాయ్, మరి అలాంటప్పుడు మీరు నా పనిలో ఎందుకు వేలు పెడుతున్నారు? మొదట మీ పని మీద మీరు దృష్టి పెట్టవచ్చు కదా. ఇలా ఎందుకంటున్నాను అంటే నాకు బల్వంత్ గారు ఒక బాధ్యతని అప్పగించారు, వీరితో పని చేయించమని. ఆ యొక్క పని నేను పూర్తి చేయలేకపోయానే అనుకోండి, అతనికి నేనే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది, పైగా నా జాబ్ రిస్క్లో పడుతుంది. కాబట్టి నా యొక్క పనిలో మీరు కలగజేసుకోకండి, క్షమించండి అని అలా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో కేశవ్ అలా ఆలోచనలో ఉండిపోతాడు. మరోవైపు విశ్వాస్ తండ్రి అలా పనిలో ఉండగా ఇంతలో అక్కడికి భీమా చేరుకుని, నీవు ఓవర్ టైం చేయడానికి ఒప్పుకున్నావు, దానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను, నాకు కుటుంబ బాధ్యతలు ఉన్నాయి కదా అని అంటారు. ఇంతలో భీమా, నీకు గుర్తు ఉందా, పొద్దున అందరం కలిసి సాయి యొక్క ద్వారకామాయిని రెనోవేట్ చేయాలనుకున్నాము, మాట ఇచ్చాము కూడాను. నీవు గోడలు చక్కగా తయారు చేయడానికి సహకరిస్తానని చెప్పావు, అలాగే మిగతా పనులు కూడా ఎక్కడికక్కడ మిగిలిపోయాయి. ఈ గురు పౌర్ణమికి సాయికి మనం దాన్ని బహుమతి రూపంలో అందజేయాలనుకుంటున్నాము. మరి ఇవన్నీ ఉదయం నుంచి రాత్రి వరకు నీవు ఎక్కడే ఉంటే ఎలా పూర్తి చేయగలుగుతాము, దాని గురించి ఆలోచించావా అనగా వెంటనే అతను, ఏం చేయమంటావు చెప్పు, నాకు ఇప్పుడు డబ్బు సంపాదించడం చాలా అవసరం, పిల్లవాడిని పై చదువులకి నేను ముంబై పంపాలనుకుంటున్నాను, తల్లిదండ్రుల్ని నేను అలా తీర్థయాత్రలకు పంపాలనుకుంటున్నాను, ఇవన్నీ నా మీద భారంగా కనిపించాయి, కేవలం ఇది ఒక్కటే నాకు మార్గం అనిపించింది, అందుకే చేసేదేమీ లేక నేను ఇలా ఓవర్ టైం చేస్తానని అలా ఒప్పుకోవడం జరిగింది. చూడు, ఒకవేళ సాయికి మనం ద్వారకామాయి అవంతా బాగు చేయాలి అనుకో, మీరు అందరూ ఉన్నారు కదా, కేవలం నేను ఒక్కని తగ్గిపోయినంత మాత్రాన మిగతా పనులు ఎక్కడికక్కడ ఆగిపోవు కదా. నిజం చెప్పాలంటే నాకు చాలా ఎక్కువ భారంగా అనిపించింది, అందుకే నేను ఇటువంటి పని చేయాల్సి వచ్చింది. మిగతా వాళ్ళందరూ కలిసి సాయికి సహాయం చేయగలుగుతారు కదా అనగా వెంటనే భీమా, సాయి మన కోసం చాలా చేశారు, అటువంటి సాయికి నీవు ఇప్పుడు సహాయం చేయడానికి ఇలా చేతులు వెనక్కి లాక్కుంటున్నావు, ఇది ఏమాత్రం సరి అయింది కాదు, సరే సరే నీవు పని చూసుకో అని చెప్పి భీమా ఇంకా నీవు ఎక్కువ ఆలోచించకులే, ఆలస్యమవుతుంది పని అని చెప్పి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అతను మనసులో, ఇప్పుడు నేను తీసుకున్నది సరియైన నిర్ణయమేనా, ఒకవేళ కాకపోయినట్టయితే అప్పుడు నేనే కదా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. కానీ నేను ఎవరితో చెప్పుకోను, నేను కుటుంబ అవసరాలని తీర్చడం కోసమే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను, ఇది ఎవరికి అర్థమవుతుందో ఏమిటో అని అలా మనసులో అనుకుంటూ ఉండిపోతాడు. రేపు విశ్వాస్ హనుమాన్ మందిరం వద్దకు చేరుకుని తన స్నేహితుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా చాక్లెట్లు చూస్తూ వాళ్ళు ఇంకా రాకపోవడంతో వాళ్ళు వచ్చేలోగా ఒక చాక్లెట్ తింటే బాగుండు అని అలా ఒకటి తీసుకొని నోట్లో వేసుకోగా అది చాలా రుచిగా అనిపిస్తుంది. వెంటనే మనసులో ఇది ప్రతిరోజు తినే లడ్డు ఇతర మిఠాయిల కంటే ఎక్కువ రుచికరంగా అనిపిస్తుంది. ఇటువంటి వాటిని నేను స్నేహితులకి ఇవ్వడం కంటే నేనే దాచుకుంటే బాగుంటుంది. ఒకవేళ వీటిని తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర పెట్టి వచ్చేలోపు స్నేహితులు ఇక్కడికి వచ్చేస్తేను వాళ్ళంతా ఆడుకుంటుంటేను లేదులే జోబులో వేసుకుంటా అనుకుని మరలా జోబులోంచి జారి కింద పడితేను అప్పుడు వారికి నేను ఇవ్వకుండా ఎలా ఉండగలను అని అలా మనసులో అనుకొని చేసేదేముంది, నేను ఎలాగోలా వీటిని వాళ్ళు వచ్చేలోగా ఒక్కొక్కటి అలా తినేస్తే బాగుండు అని అలా తినడం మొదలు పెడతాడు. రేపు అలా సాయి ఒక ఇంటి వద్దకు చేరుకోగా యజమానికి బాగోలేదనడంతో సాయి అతన్ని పరీక్షించి అలా ఊది పొట్లాన్ని ఇస్తూ, చూడమ్మా ప్రతిరోజు దీన్ని నీటిలో కలిపి కొంచెంగా అందజేయి, అప్పుడు కొద్ది రోజులకు అతను కోలుకుంటాడు అని చెబుతారు. వెంటనే పిల్లవాడు, అమ్మ నాకు కూడా కొంచెం దాహంగా ఉంది, కొంచెం నీరు ఇవ్వమ్మా అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు బాబు, ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది ఈ వయసు నుంచే అనగా వెంటనే అలా తల్లి మరేం పర్వాలేదులే సాయి అని చెప్పి నీరు ఇవ్వడం కోసమని కుండ అలా పక్కకి తీసి అందులో ఉన్న ఆకుని ఆమె పక్కకి విసిరేస్తుంది. వెంటనే సాయి, నీవు ఈ ఆకుని ఎందుకు నీటిలోంచి తీసి పక్కకు వేశావు అని అడుగుతారు. ఇంతలో ఆమె, చూడండి సాయి, ఆ ఆకు వలన నీరు పూర్తిగా మలినమవుతుంది, అలాగే లేనిపోని రోగాలు కూడా రావచ్చు, అందుకనే నేను అలా తీసేశాను అనగా వెంటనే సాయి, కేవలం చిన్న ఆకు పడితేనే నీరు మలినమవుతుంది, సురక్షితంగా ఉండాలి అంటే అటువంటి వాటిని తొలగించాలి అని నీవు చెబుతున్నావు కదా, మరి అటువంటప్పుడు చిన్నతనం నుండి పిల్లలకి కొంచెం కొంచెం అన్నిటినీ నేర్పించాల్సి ఉంటుంది కదా. ఈ పిల్లవాడికి అన్ని విషయాలని నీవు చిన్నతనం నుండే జాగ్రత్తగా అలవాటు చేసినట్టయితే అతను పెద్ద అయిన తర్వాత ఒకరి మీద ఆధారపడకుండా ఉంటాడు. ఇప్పుడు కనీసం నీరు కూడా తీసుకోకుండా అతన్ని నీ చేత పని చేయించుకోవడానికి అలవాటు పడితే భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఒకసారి కొంచెం ఆలోచించండి అని అంటారు. వెంటనే ఆ మాటలు విన్న పిల్లవాడు, సాయి ప్రతిరోజు నేనే ఇంకా నాకు కావాల్సినవి అన్నిటినీ తీసుకొని తాగడం, అలాగే నా పనులు నేను చేసుకోవడం మొదలు పెడతాను అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.